హలో అందరికీ, ఈరోజు మీకు ఒక మంచి ఫాస్టింగ్ ఉండే రోజు చేసుకునే రెసిపీ చూపించబోతున్నా. అదే sabudana khichdi. అతుక్కోకుండా పొడి పొడిగా మంచి perfect sabudana khichdi ఎలా చేసుకోవాలో ఈ రెసిపీలో చూపించబోతున్నా. దీనికోసం ఒక గ్లాస్ sabudana తీసుకొని వాటర్ పోసి మంచిగా ఇట్లా చేత్తో రుద్దుతున్నట్టుగా వాష్ చేసుకోవాలి. అప్పుడే దానికి ఉన్న పిండిలాగా ఉన్నదంతా పోతుంది. సో మంచిగా అలా ఒక రెండు మూడు సార్లు చేత్తో మెత్తగా చేసినట్టు వాష్ చేసుకొని తర్వాత ఒక హాఫ్ గ్లాస్ అన్న త్రీ ఫోర్త్ గ్లాస్ అన్న వాటర్ పోసి ఒక రెండు మూడు గంటలు నానబెట్టండి. వాటర్ ఎక్కువైపోతే మళ్ళీ పిండి పిండిగా అతికినట్టు అవుతుంది. సో పర్ఫెక్ట్గా అవ్వాలంటే మీరు హాఫ్ గ్లాస్ అన్నా కొంచెం ఎక్కువ, లేకపోతే త్రీ ఫోర్త్ గ్లాస్ అన్న వాటర్ వేసి నానబెట్టుకోండి. ఇలా రెండు మూడు గంటలు నానాక చూసారా ఎంత పొడి పొడిగా వచ్చినాయో, అసలు అతుక్కోవట్లేదు, ముత్యాల్లా ఉన్నాయి కదా. ఇప్పుడు దీనికోసం ఒక కప్పు పల్లీలు తీసుకొని ఒక కప్ అన్న త్రీ ఫోర్త్ అన్న పల్లీలు ఇలా డ్రై రోస్ట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. సో ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా కడాయిలో ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ జీరా, అలానే కొంచెం కరివేపాకు వేసి అవి వేగిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలు క్యూబ్స్ వేసుకోవాలి. ఇది నేను ఒక పెద్ద సైజ్ ఆలు తీసుకున్నాను, అంటే ఒక కప్ క్వాంటిటీ అనమాట. ఒక కప్ ఉడికించిన ఆలు, మరీ మెత్తగా కూడా ఉడకబెట్టుకోవద్దు, మెత్తగా అయిపోయిందంటే చిత్తు చిత్తు అయిపోయినట్టు అవుతుంది. సో దీంట్లోనే ఒక రెండు పచ్చిమిర్చి అలానే అల్లం వెల్లుల్లి దంచి తీసుకోవాలి. ఫాస్టింగ్ ఉన్నవాళ్ళు వెల్లుల్లి తినని వాళ్ళు వెల్లుల్లి వేసుకోకండి. నేను ఉత్త మిర్చి మాత్రమే వేశాను. సో అలానే దీనికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ షుగర్. షుగర్ మీకు ఎక్కడ స్వీట్నెస్ తెలియదు, బట్ వెయ్యాలి మ్యాండేటరీగా, అప్పుడే టేస్ట్ వస్తుంది. సో ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి ఫస్ట్ ఒకసారి. ఆలు కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఒక్క చిటికెడు పసుపు కూడా వేసి ఇవన్నీ మంచిగా కలుపుకొని ఇప్పుడు ఆల్రెడీ మనం ఏదైతే sabudana నానబెట్టి పెట్టుకున్నామో ఆ sabudana తీసుకోవాలి. ఇవి చూసారా, ఇంతసేపు అయినా కూడా అస్సలు అంటుకోలేదు. సో ఈ sabudana కూడా దాంట్లో వేసేసి కొంచెం నిదానంగా కలుపుకోండి, లేదంటే ఆలు మ్యాష్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఆలు ఇట్లా మెత్తగా అయిపోయిందంటే అతికినట్టు అవుతుంది మళ్ళీ. సో అతకకుండా ఉంటుంది. మెల్లగా నిదానంగా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇలా ఒకసారి మొత్తం కలిసిన తర్వాత మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, సో ఆ పల్లీలు కూడా వేసేసి ఒక్కసారి మొత్తం అంతా కలిపేసేయండి. ఫాస్టింగ్స్ ఉన్న రోజు ఈ రెసిపీ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎనర్జీకి ఎనర్జీ ఉంటుంది. ఫాస్టింగ్స్ ఉన్న రోజు తినకూడనివి ఏవి కూడా వాడట్లేదు. సో కాసేపు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. సో ఒక టూ మినిట్స్ కొంచెం మగ్గిన తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర అలానే ఒక హాఫ్ లెమన్ కూడా పిండుకోండి. ముందే పిండేస్తే కొంచెం జిగురొచ్చినట్టు అవుతుందని నేను లాస్ట్కి పిండుతున్నాను. సో మొత్తం లెమన్ కూడా వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసి ఒక్క త్రీ మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టేసేయండి. అంతే, వేడి వేడి perfect sabudana khichdi రెడీ అయిపోయినట్టే. ఫాస్టింగ్స్ ఉన్న రోజు కార్తీక మాసం ఉపవాసాలకి, ఏకాదశి ఉపవాసాలకి ఇది చాలా పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పచ్చు. సో మీరు కూడా ట్రై చేసేయండి ఈసారి.